కార్నర్ స్టోన్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నగరంలోని చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా ఆవరణంలో ఎయిడ్స్ బాధితులకు న్యూట్రిషనల్ ఫుడ్ డొనేషన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిఐ రాజు గారు, వివిధ సంస్థల ప్రతినిధులు హాజరయ్యారు. బాధితులకు ధైర్యం చెప్తూ ఫుడ్ డొనో ఫుడ్ డొనో డొనేషన్ చేయడం జరుగుతుంది. అలాగే వారి యొక్క స్పందన కూడా మనం.
అందరికీ మీరందరూ చాలా సంతోషంగా ఉండాలని ముఖ్యంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం బతికినంత కాలం సంతోషంగా బ్రతకాలి. ఏదో ఉంది, ఏదో అయిపోయిద్దని దిగులుతో మనం బ్రతకూడదు. అది ప్రతి ఒక్క సంస్థ నుంచి మనకు హెల్ప్ అనేది వచ్చిద్ది. ఎందుకంటే మేము పోరాడేది అదే. మనం బతక మనం బలపడాలి, అనేకులు బలపరచారు. కాబట్టి మీరు సంతోషంగా ఉండి మీ పక్కన వాళ్ళకి కూడా ధైర్యం చెప్పాలి. అదే మా కోరిక. అది ఒకటి. మేము ఇంకోటి కూడా చేస్తున్నాం, సేవ అనేది కూడా చేస్తున్నాం. ఏంటంటే ఇక్కడ చాలా మంది దేవుని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. అందరినీ ఎవరైతే అన్యులు ఉన్నారో వాళ్ళు కూడా దేవుడి సేవ గురించి చెప్పాలి. ఇలాగా దేవుడి వల్ల కూడా మనకి స్వస్థతలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, హెచ్ఐవి తగ్గిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మేము నమ్ముతున్నాం అలా తగ్గిపోయిన వాళ్ళు ఉన్నారు, రిపోర్ట్లు ఉన్నాయి. అట్లాగే మీకు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరి కోసం మేము ప్రార్థిస్తాం, తగ్గిపోయిద్ది. అది దేవుడు గొప్ప దేవుడు కాబట్టి మనకి ఈ ఫుడ్ ఇచ్చింది కూడా ఆయనే అని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో మనల్ని పట్టించుకునేది ఎవరు? అంతే కదా. ఈ రోజుల్లో అక్రమ రవాణా అంటే ఎవరైతే బా ఐటీపీ కేసులు ఎవరైతే ఇది ఇచ్చేస్తున్నారో, ప్రాక్టికల్ చేస్తున్నారో వాళ్ళ నుంచి కూడా హెచ్ఐవి రావచ్చు. ఎవరైతే వ్యభిచారం చేస్తున్నారో వాళ్ళ నుంచి కూడా వచ్చిద్ది. వ్యభిచారం చేసే వాళ్ళకి కూడా మేము వాళ్ళతో వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం, వాళ్ళతో కూడా మాట్లాడడం, ఇది మానుకోండి అమ్మా అని మేము చెప్పడం, వాళ్ళకి ఉద్యోగాలు ఇలాంటివి కూడా మేము సహకరిస్తామని చెప్పడం, అలాగే ఇల్లు స్థలాలు లేని వాళ్ళకి, రేషన్ కార్డు లేని వాళ్ళకి, గుర్తింపులు లేని వాళ్ళకి మేము వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని గ్యాదర్ చేసి వాళ్ళకి కూడా మీటింగులు పెట్టి అన్నీ చేస్తున్నాం. ఎందుకంటే మాకు దేవుడు ఒక ప్రేరేపణ ఇచ్చాడు, ఇలాంటి వాళ్ళకి మనం ఉన్నాము, ధైర్యం అనేది ఇమ్మని ముందు. అది మేము అందరం ఇలాగ ఈ సారు దానియల్ సారు కొత్తగా పరిచయం అయ్యారు, ఆ సారు, రోజా మేడం, నేను, మేము ఎక్కడికైనా సరే మా పనులు మానుకోనల్లా మీలాంటి వాళ్ళ కోసం మేము పోరాడుతున్నాం. ప్రభుత్వంతో కానీ, ఎన్జిఓలతో కానీ, మా హెల్ప్ ఆర్గనైజేషన్ వాళ్ళతో కానీ ప్రతి ఒక్కరితో పోరాడుతున్నాం. ఎవరైతే వ్యభిచారం చేస్తున్నారో వాళ్ళకి నెలకి నాలుగు వేల రూపాయలు వస్తున్నాయి మా సంస్థ నుంచి. నెలకి నాలుగు వేల రూపాయలు డబ్బులు రావడం, వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడం, ఎవరైతే కేసులో ఉన్నారో లాస్ట్ కేసు కొట్టేస్తే వాళ్ళకి ఒక ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు అమౌంట్ రావడం అలాంటివి ఉన్నాయి. కొంతమంది ఏంటంటే కేసు ఉంటే మీడియాల ముందు పెడతారేమో, పేపర్లకి వేస్తామని భయపడొద్దు. ఎందుకంటే చాటుగా చేసేవి కూడా ఉంటాయి. ఎందుకంటే మీ ప్రాబ్లం అది, మీ ప్రాబ్లం క్రియేట్ చేయడానికే మేము ఉన్నాం. అలాంటి వాళ్ళు ఉన్నా సరే సార్ని కన్వర్ట్ చేయండి, సార్ మా దాకా తీసుకొస్తారు, మేము అలాంటి వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తాము. అలాగే ఇంకా మీరు ఎక్కువ ఒకటే నేను కోరుకుంటా, దేవుడు ఉన్నారు, ధైర్యంగా ఉండండి. అదే.